హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. బియ్యము, రవ్వ, అటుకులు ఇవేవీ లేకుండా అప్పటికప్పుడు ఒక పది పదహైదు నిమిషాలు స్పాంజ్ దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ని, ఒక కప్పు పెరుగును తీసుకుంటున్నానండి. ఇవి రెండు కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ను కూడా పోసుకోవాలండి. పోసుకుని ఇదంతా కూడా బాగా స్మూత్గా బ్యాటర్ ఈ విధంగా ఉండేలా కలుపుకొని ఇందులోకి తగినంత సాల్ట్ను, ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను వేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలండి. ఈ విధంగా బ్యాటర్ అనేది ఇప్పుడు మనం స్పాంజి దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు పెన్నం పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా బ్యాటర్ అనేది పోసుకోవాలండి. స్ప్రెడ్ అనేది చేయకూడదు. పెన్నం అనేది హీట్గా ఉండాలి. దీనిపైకి కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత తిప్పివేసి మరో వైపు కూడా కాస్త దోరగా వేయించి తీసేసుకుంటే అప్పటికప్పుడు పది పదహైదు నిమిషాల్లో స్పాంజి దోశలు అనేది రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి. వీటిని టమాటా చట్నీతో సర్వ్ చేశారంటే ఇంట్లో వాళ్ళకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.